Hi friends, welcome to M L A Varanasi Surya. Rajesh గారికి ఒక షాకింగ్ అప్డేట్. షాకింగ్ అప్డేట్ ఎలా ఉండాలంటే దూల తీరిపోయేలాగా ఉండాలి. నువ్వు గత కొద్ది రోజులుగా ఛానల్లో ఇష్టం వచ్చినట్లు నెగిటివ్ కామెంట్లు పెట్టిస్తూ నీ దూలానందాన్ని నువ్వు తీర్చుకుంటూ ఉన్నావు. దానివల్ల మాకు పోయేదేమి లేదు, ఈక ఈక పీకినట్లే. సో దానికంటే నీకు షాకింగ్ అప్డేట్ ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పటికే నిద్రలేని రాత్రుల్ని గడుపుతున్న నువ్వు ఇక నుంచి దారుణమైన పరిస్థితుల్లో నిద్రలేని రాత్రులు నిద్రలేని రాత్రులు దాంతోపాటు విపరీతంగా తాగుడు ఖచ్చితంగా అలవాటు అవుతుంది. ఎందుకంటే ఈ టెన్షన్ భరించడం నీ వల్ల కాదు. టార్చర్ ఎలా ఉంటుందో చూద్దురా, టార్చర్ ఎలా ఉంటుందో చూద్దు ఇక. సో అయితే నీకు తెలియని ఒక మ్యాటర్ని ఇప్పుడు నీకు చెప్తున్నాను. నువ్వు అనుకునే కొద్ది మంది మనుషుల్లో నీ చుట్టూ నువ్వు చిన్న సెటప్ పెట్టుకున్నావు కదా, ఆఫీస్ సెటప్, ఆ మనుషులలో మా జన సైనికులు ఉన్నారు. ఎవరిని ఎలా అని చెప్పేసి గెలుక్కొని మొత్తం సంకనాగిపించుకోవద్దు. మా జన సైనికులు ఉన్నారు. అడుగడుగున నువ్వు చేసే లంగా వ్యవహారాలు, కెమెరా వెనకల నువ్వు చేసే లంగా పనులన్నీ మాకు తెలుసు. సో ఈ స్కెచ్ ఇప్పటి నుంచి నీ మీద పడలేదురా రాజేష్. ఎలక్షన్లకు ముందే టోటల్గా మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా, మా జన సైనికులంతా నిన్ను చుట్టుముట్టి ఉన్నారు. నిన్ను టార్గెట్ చేయడం ఇప్పటి నుంచి కాదు, క్లియర్గా తెలుసు. నువ్వు ఎదవ్వని చాలా క్లియర్గా తెలిసిన తర్వాతే, డిసైడ్ అయిన తర్వాతే నిన్ను పూర్తిగా నామరూపాలు లేకుండా, రాజకీయంగా నామరూపాలు లేకుండా చెయ్యాలనే డిసైడ్ అయిపోయి మేమంతా గ్రౌండ్ వర్క్ చేసి మరీ దిగాం. కానీ నువ్వేమో ఇవన్నీ తెలియకుండా ఇష్టం వచ్చినట్టు వాగుతూ, ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయి, సో ఎలక్షన్లకు ముందు చేయకూడని తప్పులన్నీ చేసేసావు. ఇక నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు. యమ యమధర్మరాజు డైరెక్ట్గా నీ ముందొచ్చి కూర్చున్నాడు. నా కొడక, నువ్వు ఎలా తప్పించుకుంటావో చూడాలి నేను. తప్పించుకో, మా నుంచి తప్పించుకో. నీలాంటి ఎదవల్ని, నీలాంటి విషపురుగుల్ని యూట్యూబ్ నుంచే కాదు, రాజకీయంగా ఎక్కడ కూడా మీకు భవిష్యత్తు లేకుండా చేయాలనే మేము డిసైడ్ అయిపోయి దిగాం. చెప్తున్నా కదా, తప్పు చేసిన వాడు మా నుంచి తప్పించుకోలేడు. ఎంటర్ అయిపోయాం. ఇక నువ్వు నా నుంచి తప్పించుకో, తప్పించుకొని నువ్వు వీడియోలు చేయి. నువ్వు చేస్తున్న వీడియోలు ఎందుకు పనికిరావని నీకు తెలుసు. ఎందుకు ఆ వీడియోలు చేస్తున్నావో నేను తర్వాత వీడియోల్లో క్లారిటీ ఇస్తాను. కానీ ఫస్ట్ మా నుంచి తప్పించుకోవడానికి ట్రై చేయి. నువ్వు కెమెరా వెనుకల చేసే లంగా పనులన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు రావాలి. సో my dear రాజేష్, మా జన సైనికుల నుంచి తప్పించుకోవడం నీ వల్ల కాదు. అడుగడుగునా నువ్వు చేసే వ్యవహారాలన్నీ బయటకు వస్తాయి. Take care. నువ్వు కేర్ తీసుకునే పరిస్థితుల్లో కూడా లేవు. ఎందుకంటే నీ జీవితం అగమ్యగోచరంగా ఎటు వెళ్తోందో ఏం చేస్తున్నావో తెలియని పరిస్థితుల్లో త్రిశంకు స్వర్గంలో ఉన్నావు. పైగా మాతో పెట్టుకున్నావు, జన సైనికులతో పెట్టుకున్నావు. నిన్ను అంత ఈజీగా వదిలేలేదు. నీ మీద వీడియోలకు పొరపాటును కూడా ఆగవు. నువ్వు ఆగాలని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు నెగిటివ్ కామెంట్లు పెడుతున్నావు. పెట్టుకో, ఇంకా పెట్టించుకో, నాకించేసుకో, ఎవ్వరు కాదనరు. నువ్వు చేయి, నీ పనులు నువ్వు చేయి, మా పనులు మేము చేస్తాం. ఎలా తప్పించుకుంటావో చూడాలరా నా కొడక నువ్వు. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.